Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు రాత్రి పడుకునేటప్పుడు మీకు ఇష్టమైనటువంటి వాళ్ళ పేరు తలుచుకొని దిండు కింద రహస్యంగా ఇది ఒక్కటి పెట్టి పడుకుంటే చాలు, తెల్లవారేసరికే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే ఫోనుల్లో మాట్లాడట్లేదని చెప్పేసి నంబర్స్ బ్లాక్లో పెట్టుకుంటారు కదా కొంతమంది వచ్చేటప్పటికి, అట్లా వాళ్ళు అన్బ్లాక్ చేసేసేయటము, లేకపోతే వాళ్ళు మెసేజ్లు చేయట్లేదు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మమ్మల్ని పూర్తిగా అవాయిడ్ చేస్తున్నారు అని చెప్పేసేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది. అలాంటి సమస్య ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్య వచ్చేటప్పటికి ఆ సమస్య అనేది తెల్లవారేసరికి క్లియర్ అయిపోయి మీకు ఇష్టమైన వాళ్ళ నుంచి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగిద్దనమాట. కాబట్టి ఈ పరిహారం వచ్చేటప్పటికి చాలా చాలా నమ్మకంతో సింపుల్గా ఈజీగా అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి వచ్చి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు అనేది లేదు. ఇది ఎప్పుడైనా ఏ రోజైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా కాకపోతే పగలు మాత్రం కాకుండా నైట్ ఇంకా మేము తినేసి పనుకుంటున్నాము, ఇక మాకేమి పని లేదు అని అనుకున్నప్పుడు ప్రశాంతంగా ఆ టైంలో చేసుకోండి. ఎందుకు అనంటే పగలంతా చాలా పనులలో ఏంటంటే బిజీగా ఉంటారు. ఒకవేళ పని లేకపోయినా సరే నలుగురితో చూస్తా నలుగురితో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి మన కాన్సన్ట్రేషన్ అనేది సరిగ్గా కుదరదు. కాబట్టి రాత్రి పనుకున్నప్పుడు మాత్రమే మనకు కాస్తో కూస్తో ప్రశాంతం అనేది ఉంటుంది. అలాగే పనుకున్నప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు ఎక్కువగా గుర్తొస్తారు. మనం ఎవరినైతే ఇష్టపడుతున్నామో వాళ్ళే గుర్తొస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళతో చక్కగా మన లైఫ్ ఉంటే బాగుండిద్ది, మనకెందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నారు, అసలు మేమేం తప్పు చేశాము, మేము చక్కగా లేమా, లేకపోతే మేము సరిగ్గా మాట్లాడట్లేదా, మేమెంత ప్రేమ చూపిస్తున్నా వాళ్ళు ఎందుకు మమ్మల్ని ఇంతగా నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇంకా అంటే ఇంకెవరన్నా నచ్చుతున్నారా, మధ్యలో ఎవరి మాటన్నా వింటున్నారా, లేకపోతే అసలు వాళ్ళకే మన మీద ఇష్టం లేదా అని చెప్పేసేసి ఇట్లా చాలా రకాలైనటువంటి డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఎన్ని డౌట్స్ వచ్చినా ఆ డౌట్స్కి సమాధానం అనేది ఎక్కడి నుంచి కూడా దొరకదు. ఎందుకంటే వాళ్ళు చెప్పరు కదా, వాళ్ళ కోసం ఆలోచిస్తున్నాము, వాళ్ళే చెప్పరు, వాళ్ళే పట్టించుకోరు. అప్పుడేంటంటే చాలా చాలా నరకంగా చాలా చాలా టార్చర్గా అనుభవించిద్ది అనమాట. ఇవి తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్పుకోవటానికి కూడా లేదు. ఇలాంటి మాటలు చెప్పుకుంటే ఏంటంటే చాలా అంటే తిడతారనమాట. ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా సరే నలుగురికి చెప్పుకునేటటువంటి మాటలు కాదు. ఇలా ఇష్టమైన వాళ్ళు పట్టించుకోవట్లేదని ఏం చెప్పుకుంటాము, ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకైతే కొంతవరకు చెప్పుకుంటాము, వాళ్ళు ఏదో వాళ్ళకు తోచినటువంటి సలహా ఇస్తూ ఉంటారు. అయినా కూడా వాళ్ళ మనసు అనేది కరిగి వాళ్ళు మాట్లాడాలి. కానీ ప్రతిసారి కూడా మనమే చేసి మనమే మారాలి, మనమే లొంగాలి అని అంటే ఒక్కొక్కసారి బాగా బాధేసిద్ది అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవటానికి మాటల స్టేజీ దాటిపోయినప్పుడు, అవతల వాళ్ళు ఎంత చేసినా కూడా లొంగనప్పుడు ఈ పరిహారం అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డబ్బు గురించి కూడా కావాలి అనుకుంటే ఈ పరిహారం నుంచి మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. ఈ పరిహారం చేసే ముందల మీతోటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా చెప్పుకోవాలి. ఎందుకు అనంటే పరిహారంతో పాటుగా మనం చేసేటటువంటి పొరపాట్లు కూడా కొన్ని ఏమన్నా ఉంటే అవి కూడా సరి చేసుకోగలిగితేనే మనం చేసేటటువంటి పరిహారానికి ఒక అందము, ఒక అర్థము అనేది ఉంటుందన్నమాట. నిజంగా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అనేటటువంటి విషయం మీరు ఇన్నాళ్ళ నుంచి కలిసి మెలిసి వాళ్ళతో చేసినటువంటి ఆ జర్నీ ఉంటుంది కదా, ఆ ప్రయాణంలో మీకు అర్థం అవ్వాలి. ఎందుకంటే మనసు నిజం చెప్పిద్ది, కానీ మనిషి ఏంటంటే దాన్ని ఒప్పుకోకుండా, ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన ఉంటుంది, కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు. మీరు 10 సార్లు ఫోన్ చేస్తే వాళ్ళు ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయకుండా ఉండటము, మీరు మెసేజ్లు చేస్తే పట్టించుకోకుండా ఉండటం, వాళ్ళ కోసం కష్టపడి స్టేటస్లు డౌన్లోడ్ చేసి పెడుతున్నా కూడా కనీసం అవి కూడా చూడకుండా నెగ్లెక్ట్ చేయటము, ఇట్లా మీరు ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి ఆశిస్తారో వాళ్ళు ఏది కూడా మీకు అనుకూలంగా చెయ్యరు. ఒక్కటి కూడా, ఒక్కటి కాతే ఒక్కటి కూడా మిమ్మల్ని సంతోషపరిచేటటువంటి పని అనేది వాళ్ళ దగ్గర దొరకదు. ఏందంటే ఒక మైండ్ గేమ్, ఒక రకంగా చెప్పాలంటే అవతల వాళ్ళు మీతో ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారని చెప్పుకోవచ్చు. ఆ గేమ్లో మీరేంటంటే దొరికిపోతున్నారు, అది వాళ్ళకి అవకాశంగా ఉంటుంది. కాబట్టి అసలు ఎందుకు ఇప్పుడు మీకేమన్నా తక్కువ, మీకు అందం లేదా, చదువు లేదా, ఏం తక్కువ? ఏదైనా సరే ఇద్దరికీ కూడా ప్రేమ ఉంటే అలాంటి వాళ్ళను మనం కావాలి అనుకుంటంలో ఎలాంటి తప్పు లేదు. కానీ ఒక మనిషి నిజంగా ప్రేమిస్తున్నాడా లేకపోతే టైం పాస్ చేస్తున్నాడా, అది అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, ఎవరైనా సరే టైం పాస్కి ఏమన్నా మాట్లాడుతున్నారా అనే విషయాలు ఏంటంటే మీకు అర్థమవుతాయి, కొన్ని కొన్ని అర్థమవుతాయి. అర్థం కానట్లుగా మీరేంటంటే మీరు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో దానికోసమే మీరు ఎదురు చూస్తా మీరు ఇట్లా చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే తెలిసిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు అవతల వాళ్ళను మీ లైఫ్లో ఉంచుకోవాలా లేదా అనేది కూడా, అసలు వాళ్ళకి మీ మీద నిజంగా ప్రేమ ఉందా లేదా అనేది మీకు తెలుసుకోవాలన్నమాట. అంటే ఎవరిని ఎవరి కోసం చేస్తారు, ఇప్పుడు ఏదన్నా ఒక పని చేసినా కూడా ఒక అర్థము ఒక అందము ఉండాలి. ఇష్టమైన వాళ్ళ కోసం చేసుకుంటే మనకేంటంటే రిజల్ట్ అనేది వచ్చిద్ది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీకే కాదు రెండు సైడుల నుంచి ఉండాలి ఏదైనా సరే. మీరెంత ప్రేమను చూపిస్తున్నారో అంత ప్రేమ అవతల లేకపోయినా కనీసం అందులో సగమన్నా ఉండాలిగా. అట్లా కాకుండా పూర్తి ప్రయత్నం మీదే అయితే గాలిలో దీపం పెట్టేసేసి దేవుడా నీదే భారం అని అంటే ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు దేవుడు కాపాడతాడు? చెయ్యడ్డు పెట్టడం అనేది మన ప్రయత్నం చేయాలి కదా. అలాగే అవతల వాళ్ళకు కూడా మీరు కావాలని కాస్తో కూస్తోనైనా తపన అనేది ఉండాలి. అది లేనప్పుడు అంటే వాళ్ళు టైంపాస్ కోసము, వాళ్ళు అసలు మనసే లేని మనుషులైనప్పుడు, ఏదో వాళ్ళు ఒక ఆటలాగా మీ జీవితంలోకి వచ్చినప్పుడు, అలా లేకపోతే అసలు పరిచయం లేని వ్యక్తుల కోసము, అసలు వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళ కోసము, అలాగే కొంతమంది కొంచెం తప్పుగా రిలేషన్స్ కోసం కూడా చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ అందరి కోసం చేసేసి మాకు రిజల్ట్ పెళ్ళైన వాళ్ళ కోసం, అంటే పెళ్ళిళ్ళైన వాళ్ళు, పెళ్ళైన ఒక ఆవిడ కోసము, లేకపోతే పెళ్ళైన ఒక మగవాడి కోసము ఇలాంటివి చేస్తున్నప్పుడు మీకు రిజల్ట్ అనేది ఎట్లా వచ్చిద్ది, అది కూడా మీరు గమనించాలి కదా. అట్లా కాకుండా నీ భార్య కోసము, లేకపోతే నీ భర్త కోసము, లేకపోతే నువ్వు ఇష్టపడే అమ్మాయి కోసం, పెళ్లి కాకుండా నువ్వు ఇష్టపడే అబ్బాయి కోసం, ఇట్లాంటి వాళ్ళ కోసం చేసినప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ అనేది వచ్చిద్ది. కాబట్టి మీ రిలేషన్లో పూర్తిగా న్యాయం ఉందా లేదా అనేది కూడా మీరు ఒకసారి గమనించుకోండి. ఇప్పుడు ఆ పరిహారం ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే నీట్గా ఉన్నటువంటి ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. పేపర్ మీద వచ్చేటప్పటికి ఎటువంటి లైన్స్ ఉండకూడదు, న్యూస్ పేపర్స్ అవి తీసుకోకూడదు. చిన్న పేపర్ అయినా పర్వాలా, పెద్ద పేపర్ కాకపోయినా మనకు చిన్న పేపర్ అయినా కూడా మనకి ఈ పరిహారానికి సరిపోతుందన్నమాట. కాకపోతే నీట్గా ఉండాలి ఆ వైట్ పేపర్ అనేది. ఇది మీరు రాత్రికి మేము పనంతా అయిపోయింది మేము పనుకుంటున్నాం అనుకున్నప్పుడు మాత్రమే చక్కగా ప్రశాంతంగా ఈ పరిహారం అనేది మొదలు పెట్టుకోండి. అప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక దీని మీద వచ్చేటప్పటికి మీరు బ్లూ కలర్ స్కెచ్ కానీ లేకపోతే గ్రీన్ కలర్ స్కెచ్ కానీ ఇట్లా ఈ కలర్స్లో ఏదో ఒకటి మాత్రమే మీరు రాసుకోవాలి. అంటే బ్లాక్, రెడ్ తప్ప మిగిలిన ఏ కలర్స్ అయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. గ్రీన్ రాసుకోవచ్చు, ఎల్లో రాసుకోవచ్చు, ఇక మీ ఇష్టం ఏదైనా సరే. కానీ బ్లాక్, రెడ్ ఈ రెండు మాత్రం వద్దు. ఎందుకంటే మీ ఇద్దరు కలవటం కోసం అనేది ఇక్కడ మనం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇట్లాగా బ్లూ కానీ గ్రీన్తో కానీ రాసుకోవాలి. అలా వచ్చేసి ఇప్పుడు ఆ పేపర్ మీద 888 అనేటటువంటి నెంబర్ని రాసుకోవాలి. 888 అని చెప్పేసేసి చక్కగా రాసుకోండి ఆ పేపర్ మీద. ఇక్కడ 888 అనేది ఏంటంటే మనకు ఒక ఏంజల్ నెంబరు, దీనికి చాలా పవర్స్ అనేవి ఉన్నాయన్నమాట. అలా రాసిన తర్వాత ఆ 8లో పైన వచ్చేటప్పటికి మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో అతని ఆ అమ్మాయి పేరు రాసుకోవాలి. అమ్మాయి అయితే అమ్మాయి పేరు, అబ్బాయి అయితే అబ్బాయి పేరు, కింద మీ పేరు రాసుకోవాలి. పైన ఒక 8లో ఆ పైన సగభాగంలో
వ్యక్తి పేరు, తర్వాత మీ పేరు. ఇప్పుడు ఆ అమ్మాయి పేరు రాణి అనుకోండి, పైన రాణి, కింద మీ పేరు, చేసే మీ పేరు రాజా. అలా రాణి రాజా, రాణి రాజా, అట్లా మీ పేర్లు ఏదైతే అది అట్లా పైనేమో ఎవరి కోసమైతే చేస్తున్నామో వారి పేరు గుర్తుపెట్టుకోండి, కింద చేసేటటువంటి మీ పేరు అలాగ రాసేసేయాలి. ఎందుకు అనంటే 8లో అలా రాయటం వలన 8 అనేది చాలా చాలా శక్తివంతమైనటువంటి నెంబర్ అనమాట. ఒక 8లోనే అంటే ఒక నెంబర్లోనే చూశారు కదా మీ ఇద్దరు పేర్లు రాయటం అనేది జరుగుతుందనమాట. అంటే జీవితంలో కూడా అలా మీ ఇద్దరు కలిసి మెలిసి సంతోషంగా ఉండటం కోసం ఈ 8 అనేది చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట.
ఇలా ఇలా రాసుకోవాలి. మనకి 8 ఏంటంటే మనకి ఏంజల్ నెంబర్ అనమాట. 8 అనే నెంబర్కి చాలా శక్తి అనేది ఉందన్నమాట. 8 అనేది మీరు ఒక క్రమంగా చక్కగా మీకు డాబా మీద కానీ ఇట్లా నేల మీద కానీ అవకాశం ఉంటే 8 అనేది మీరు రాసుకొని దాని మీద 8 టైమ్స్ ఆ 8 మీద మీరు నడిచినట్లయితే మీరు వెయిట్ లాస్ కూడా అవుతారు. ఈ 8 అనే దానికి చాలా శక్తులు అనేవి ఉన్నాయి. ఇట్లా మీరు ఇద్దరు మనుషుల్ని కలవటం కోసం ఇట్లా పైన వాళ్ళ పేరు మీ పేరు ఇట్లా కలిసి దానికి ఇట్లా కలుపుకోవటానికి ఈ నెంబర్ అనేది చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అంటే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్య అనేది తీస్తుంది. ఇట్లా పైనేమో మీకు ఇష్టమైన వాళ్ళ పేరు, కింద మీ పేరు ఇట్లా రాసేసుకొని చక్కగా ఈ పేపర్ని మీరు ఏం చేస్తారంటే మడత పెట్టేసేసి అంటే ఇట్లా పట్టేసుకొని చేతిలో ముందు సంకల్పం చెప్పుకోండి. మేము కలవాలి, మేము ఇదివరకు లాగా సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళ నుంచి మీరు ఏది ఆశిస్తున్నారు, వాళ్ళు ఫోన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారా, వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, వాళ్ళు మాతో మాట్లాడాలి, నంబర్ బ్లాక్లో తీయాలి, వాళ్ళకి మా మీద ఉన్న కోపం తగ్గాలి, అలా మీకు ఏదైతే ఉందో అది మీరు మనసులో చెప్పుకొని డబ్బు కోసం అనుకోండి, డబ్బు కోసం ఇక్కడ పైన డబ్బు మీకు ఎంత అమౌంట్ కావాలనుకుంటున్నారో అంత అమౌంట్, అట్లా డబ్బు కోసమైనా కూడా మీరు రాసుకోవచ్చు. అట్లా ఇక మనసులో మీ సంకల్పం చెప్పేసుకొని ఆ పేపర్ను మీరు పనుకున్నప్పుడు మడత పెట్టేసేసి చక్కగా దిండు కింద పెట్టేసేసుకొని ప్రశాంతంగా పనుకోండి. తర్వాత మీరు ఇక పదే పదే ఫోన్లు కళ్ళే చూస్తాము, వాళ్ళు చేశారా లేదా చేశారా లేదా అని చెప్పేసేసి ఇలాంటివి సందేహాలు ఏమీ పెట్టుకోవద్దు. ఖచ్చితంగా చేస్తారు. మీరు తొందరపడద్దు, తొందరపడి చులకనవ్వద్దు. ఎప్పుడైనా సరే అవతల మనిషికి మన వీక్నెస్ అనేది తెలియనీయకూడదు. తెలిసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇలా ఆడుకోవటం అనేది మొదలు పెడతారు. ఎప్పుడైనా సరే బెట్టంత బెట్టు ఉండదు. మనిషి ఏదైనా సరే గౌరవాన్ని కాపాడుకోవాలి. మనం జుట్టు తీసుకెళ్లి వాళ్ళ చేతికి అందిస్తే ఖచ్చితంగా ఇలాగే ఆడుకుంటారు. కాబట్టి వాళ్ళ ప్రేమను ఎలాగైతే అట్లా లిమిట్స్లో చూపిస్తున్నారో మీరు కూడా అట్లా ఏంటంటే గౌరవం పోకుండా ప్రేమించండి. అలా ప్రేమించినప్పుడు ఏంటంటే వాళ్ళు మరీ ఎంతగా దూరం పెట్టేసేయటానికి అవకాశం అనేది ఉండదు. చక్కగా ఇట్లా దిండు కింద పెట్టేసేసుకొని పనుకోండి. పనుకొని ఇట్లా మీరు వచ్చేటప్పటికి మీరు లేకపోతే దిండు గలీబులో పెట్టుకోండి. ఇలా మీరు ఎన్ని రోజులు పెట్టుకోవాలి అని అంటే 8 రోజులు పెట్టుకోవాలి. మీరు పెట్టుకోవటం కూడా 8 రోజులు పెట్టుకోవాలి. తర్వాత 9వ రోజు మీరేం చేస్తారంటే, ఈ లోపే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది చాలా వరకు కూడా వచ్చిద్ది. కొంతమందికి ఏంటంటే అందరు మనుషులు ఒక రకంగా ఉంటారు కదా, కొంతమంది చాలా వేధిస్తూ ఉంటారు, చాలా ఈగోతోటి అర్థం కాకుండా ఉంటారనమాట. అట్లాంటి మొండి మనుషులు దారిలోకి మీకు ఈ లోపు వచ్చింది అనుకోండి, ఈ లోపైనా తీసేయొచ్చు. లేకపోతే 8 రోజులు ఉంచేసుకొని 9వ రోజు మాత్రం, ఇంక తర్వాత మాత్రం ఉంచకూడదు, 8 రోజులే ఉంచుకోవాలి. రిజల్ట్ వచ్చినా రాకపోయినా 8 రోజులే ఉంచుకోవాలి, 9వ రోజు మాత్రం ఉంచుకోకూడదు. తర్వాత ఇక 9వ రోజు ఉదయం కానీ లేకపోతే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే చక్కగా మీరేం చేస్తారంటే స్నానం చేసేసిన తర్వాత ఈ పేపర్ని ఎడమ చేత్తో పట్టుకొని మేము మా సమస్య పోవాలి, మేము కలవాలని చెప్పేసి మీ తల చుట్టూత 8 సార్లు కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి 8 సార్లు చక్కగా తిప్పేసుకోండి. తిప్పేసేసుకొని ఇక మీరు ఈ పేపర్ని ఏం చేస్తారంటే ఒక అగ్గిపుల్ల సహాయంతో కానీ లేకపోతే క్యాండిల్ సహాయంతోనైనా దీపం సహాయంతోనైనా సరే కాల్ చేసేసి ఆ పేపర్ని బూడిద చేసేసేయండి. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ సమస్య అనేది కాలి బూడిదైపోతుంది. ప్రకృతి మన బాధను ఏంటంటే ఆలకించి మన సమస్యను తీసుకొని మనకు మంచి జరగటానికి సపోర్ట్ అనేది చేసిద్ది. అగ్నిదేవుడికి సహాయం కూడా మనకు కావాలి. ఎందుకంటే కొన్ని కొన్ని దోషాలను తీసేయటానికి కాల్చే పరిహారాల్లో మనకి బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిద్ది అనమాట. అలా కాల్చేసి ఆ బూడిదని ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ లేకపోతే ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని చోట పడేసేసేయండి. చక్కగా ఇక మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని రండి. చూడండి సింపుల్గా, లేకపోతే ఇంట్లో షింకులోనైనా పోసేసుకోవచ్చు. ఆ బూడిద గురించి అయితే ఇబ్బంది ఏమీ లేదు, ఇంట్లోనైనా కాల్చుకోవచ్చు, బయటైనా కాల్చుకోవచ్చు. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. ఖచ్చితంగా వాళ్ళు మీ దారికి రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అలాగే డబ్బు పరంగా కూడా మీకు విపరీతంగా కలిసి రావటానికి ఈ పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఇది అబ్బాయినా అమ్మాయినా భార్యాభర్తలైనా ఎవరైనా సరే ఈ పరిహారం అనేది ఏ రోజైనా చేసుకోవచ్చు. రోజుతో మీకు ఎటువంటి సంబంధం లేదు, రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. రహస్యంగా చేసుకోండి. ఇట్లా చేశామని చెప్పేసి ఎవ్వరికీ చెప్పొద్దు. 8 అనేటటువంటి నెంబర్ మీ ఇద్దరిని కలపటం కోసం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నెంబర్ కూడా చూడండి, ఒక నెంబర్లోనే మీ పేర్లు అనేవి యాడ్ అయినాయి అనమాట. అట్లా జీవితంలో కూడా మీ ఇద్దరు కలిసి ఉండటానికి, ఎందుకంటే శరీరాలు వేరైనా కూడా మనసుతో ముడిపడినటువంటి బంధమే ప్రేమ అంటే. శరీరాలు వేరైనప్పటికీ మనసు ఏంటంటే ఒకరి మీద ఒకరికి ప్రాణంగా ఉంటా ఉంటుంది అనమాట. అట్లా అలాంటి వాళ్ళు మా దారిలోకి రావాలని చెప్పేసేసి చక్కగా ఈ పరిహారం చేసుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే వాళ్ళు కూడా తెలుసుకుని యూజ్ చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.